కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ, Janasena ఈ రెండు పార్టీల మధ్య ఎలాంటి విభేదాలు లేవు, ఎలాంటి వివాదాలు రావు. ఎందుకు అంటే పైన నాయకులు ఇద్దరు చాలా కరెక్ట్గా ఉన్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే బాబు గారి మధ్య, Pawan కళ్యాణ్ గారి మధ్య సఖ్యత అద్భుతంగా ఉంది. వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి వివాదాలు కానీ విభేదాలు కానీ లేవు. కానీ కింద క్యాడర్ మాత్రం కలవట్లేదు. ఇదే అంశాన్ని ఇప్పుడు తెర మీదకి తీసుకొస్తున్నారు. అయితే ఇక్కడ క్యాడర్ను కూడా కలిపే ప్రయత్నం చేస్తున్నారు. అది ఆ నాయకుల మీదే వదిలేశారు. దాదాపుగా ఒక 40 నిమిషాలకు పైగా Pawan తో చర్చించిన తర్వాత మొన్న Chandrababu నాయుడు గారు ఒక రకంగా చాలా అంశాలే తెర మీదకి తీసుకొచ్చారట. కొన్ని కొన్ని అంశాల మీద క్లారిటీ కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు అనేది. అయితే కింద స్థాయిలో జరుగుతున్న వివాదాల మీద ఇద్దరు లైట్ తీసుకున్నారు. అది ఆ కింద స్థాయి వ్యవహారాలు జిల్లాలు, నియోజకవర్గ స్థాయి నాయకులకే వదిలేయాలని డిసైడ్ చేశారు. అందుకే తర్వాత ఆ సమీక్ష సమావేశంలో ఆ బాధ్యతలను Pawan కళ్యాణ్ ఆయనకే అప్పచెప్పారు అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. అలాగే మన విజయవాడలో జరిగిన ఆటో డ్రైవర్ సేవలు కార్యక్రమం ఏదైతే ఉందో ఇటు Pawan కళ్యాణ్ అటు Chandrababu స్వయంగా పాల్గొన్నారు. అదేవిధంగా Chandrababu Pawan కళ్యాణ్ స్వయంగా ప్రశంసించుకున్నారు. అలాగే ఒక బలమైన నాయకుడి సారథ్యంలో రాష్ట్రకు ముందుకు సాగుతుంది రాష్ట్రం అని చెప్పుకొచ్చారు. సో దీన్ని బట్టి అగ్రనేతలు బాగానే ఉన్నారు. చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ వారిలో పెద్దగా తేడా అయితే కనిపించట్లేదు. ఎందుకంటే సర్దుకుపోతున్నారు ప్రధానంగా, ఇది అందరికీ తెలిసిందే. కానీ క్షేత్రస్థాయిలోకి వచ్చేసరికి మాత్రం Janasena టీడీపీ నాయకుల మధ్య అంతర్గత విభేదాలు, ముఖ్యంగా ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలపై బాలకృష్ణను సమర్థించేవారు టీడీపీలో కనిపిస్తున్నారు. అలా కాదు, బాలకృష్ణ చేసింది తప్పు, చిరంజీవిని అవమానించారు అని చెప్పేవారు జనసేనలో మెజార్టీగా కనిపిస్తున్నారు. దీనివల్ల నియోజకవర్గాల్లో విభేదాలు కొనసాగుతున్నాయి. ఇదే పరిణామాలు ముందు ముందు కూడా కంటిన్యూ అయితే అది వారికే నష్టం తప్ప పార్టీలకైతే కాదు అనేది అగ్రనేతలు అనుసరిస్తున్న విధానాలను బట్టి అయితే స్పష్టమవుతుందట. ప్రధానంగా వచ్చే ఎన్నికల నాటికి Janasena బలం పెంచుకునే దిశగా అడుగులైతే వేస్తుంది. అదేవిధంగా టీడీపీ కూడా ఆచితూచి నాయకులను ఎంపిక చేయాలని భావిస్తుంది. ప్రస్తుతం వస్తున్న వివాదాల విభేదాల నేపథ్యంలో చాలామంది నాయకులను పక్కన పెట్టే అవకాశం ఉంది అనేది కూడా చర్చ వినిపిస్తుంది. ఏది ఏమైనా క్యాడర్ సర్దుకోవాలి, ఇక్కడ కీలకమైన అంశం. కింది స్థాయి నాయకులందరూ కూడా క్యాడర్ని సర్ది చెప్పే ప్రయత్నం చేయాలి. వాళ్ళు వీళ్ళు కలిసి ఉంటే కలసుఖం అనుకుని భావిస్తేనే రేపొద్దున్న ఎన్నికలు కూడా సజావుగా సాగుతాయి. కానీ పైన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి విభేదం లేదు, సఖ్యత మాత్రమే ఉంది ఇద్దరు నాయకుల మధ్య అనేది స్పష్టంగా అర్థమవుతుంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు.